అడుగు వెయ్యాలని, అడుగులు అడుగు వెయ్యాలని, నీతో నడవాలని ఆశ, నీతో నడవాలని ఆశ. హాయ్ హాయ్ రే యేసు నాలో ఉంటే ఆనందమే, యేసు నాలో ఉంటే. గుండ్రంగా జరగాలి. హల్లెలూయా. ఎలా యేసు నాలో ఉంటే ఆనందమే, యేసు నాలో ఉంటే ఇలా ఉన్నానంటే నీ కృపగా, ఇంత వాడినయ్యానంటే నీ కృపగా. హల్లెలూయా. నా మనసంతా నీవే. పాడదామా? నా గుండెల నిండా నీవే, నా మనసంతా నీవే. ఆ, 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 నా గుండెల నిండా నీవే. స్వరం ఎత్తి పాడదాం. అయ్యా, ఏ డబ్బుకి నా గుండెలో లేదయ్యా, ఏ అంతస్తుకు నా లెక్క లేదయ్యా, ఏ లోకాశలకి నా గుండెలో స్థానం లేదయ్యా. నీవే. ఆ, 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 ఆరాధన. ఆ, గ్లోరీ. ఆరాధన. ఎన్నెన్నో మేలులు చేశావు నాకై దేవా యెహోవా. ఎన్నెన్నో మేలులు చేశావు నాకై దేవా యెహోవా. హల్లెలూయా. గడిచిన నెలలో నేను ఎక్కడంటే క్వారీ మార్కెట్ కొంతమూరు దగ్గర ఒక ప్రేయర్ చూసుకుని వస్తున్నాను. కరెక్ట్గా క్వారీ మార్కెట్ దగ్గరికి జంక్షన్ దగ్గర దాటుతున్నప్పుడు ఇటేపు పిల్లరా మల్లయ్యపేట ఇక్కడ ఈ రోడ్డు చూసారా ఆనంద్ నగర్, ఆ రోడ్డు స్పీడ్గా ఒక కారు వచ్చి కరెక్ట్గా నాకు క్రాష్ ఇచ్చి అంటే నేను స్పాట్ డివైడర్ తగిలింది నా తల. ఆ రోజు 2 ప్రమాదాలు గడిచిన నెలలో దేవుడు నన్ను తప్పించి. అప్పుడు దాకా నేను సిగ్నల్ 100కి 90% నేను చాలా జాగ్రత్తగా వస్తాను, చాలా స్లోగానే వస్తాను. మీ పాస్టర్ గారితో అత్తమాను నన్ను తిట్టలే బండి ఎక్కినప్పుడు, 40లో వెళ్తే అత్తమాను, ఎందుకంటే నాకు జాగ్రత్త ఎక్కువ, స్పీడ్గా బండి అసలే వెళ్ళను.
ఎందుకంటే మన మీద ఫ్యామిలీ ఆధారపడింది, సంఘం ఆధారపడి ఉంది, మన మీద దేవుడు ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు. మనం ఏదో బండి చేతిలో ఉంది కదా అని రేజ్ తీసామనుకోండి, మన తర్వాత మన బట్టి ఎంతమంది బాధపడతారంటే చాలా మంది బాధ. వాళ్ళకి ఎందుకు అలా బాధ పెట్టడం అని నేను ఏం చేస్తానంటే పిల్లరా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాను. సరే నేను జాగ్రత్తగా వస్తుంటే పిల్లరా నా ఇటే ఆనందనగర్ కాలనీ నుంచి వస్తున్న ఒక కారు అప్పుడు దాకా స్లోగా వచ్చాడు. మరి సడన్ గా ఆడికి ఏమనిపించిందో సడన్ గా నా బండి ఇంకా ఆఫ్ కూడా దాట్లా సిగ్నల్ పాయింట్ నుంచి కరెక్ట్ గా సెంటర్ లో ఉంది. ఇలా వచ్చేసరికి నాకు దగ్గరకు వచ్చి బ్రేక్ వేసి నేను ఇలా అప్పుడు దాకా నేను 20, 30 లేదా 40లో వెళ్తున్నాను పిల్లరా, ఒకేసారి 50కి వచ్చేసింది బండి. మళ్ళా నా రిజర్వ్, నా ఏమంటారు, నా స్పీడ్ మీటర్ నా కంట్రోల్లోకి వచ్చింది. నాకు మైండ్ బ్లాక్ ఒక క్షణం నాకు ఏమైందో తెలియలేదు. ఎవరు లాగేశారు చెప్పాలి? ఎన్నెన్నో మేలులు చేశావు నాకై దేవా యెహోవా. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు డబ్బు ఎత్తేనే దేవుడు మేలు చేసినట్టు, ఆస్తి ఎత్తేనే దేవుడు మేలు చేసినట్టు, అంతస్తు ఎత్తేనే దేవుడు మేలు చేసినట్టు, లేదా ఇంకోటి ఇంకోటి ఎత్తే దేవుడు మేలు చేసినట్టు. కానీ నేను అంటాను ఇవన్నిటికంటే ఈ రోజు నువ్వు ఎలా సజీవంగా ఉన్నావంటే ఎవరి కృపమ్మా చెప్పాలి? కేవలం హాస్పిటల్కి జ్వరం అని వెళ్తాం, జ్వరం అని వెళ్తే పిల్లరా అర్జెంటుగా సిలైన్ పెట్టాలి, ఎమర్జెన్సీ అంటాడు. మనం అనుకుంటాం ఏదో ఇలా హాస్పిటల్ నడిపించుకుంటూ వెళ్ళాం అనుకుంటాం. ఆ ఒళ్ళు ఇంటికి వచ్చి ఒక 2-3 రోజులు ఎలా వస్తారు బాడీ తెలియదు, ఎటు వెళ్ళిపోతుందో తెలియదు ప్రయాణం. కేవలం ఈ రోజు ఇలా ఉన్నామంటే కేవలం దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. ఏదో లేదని ఎవరిని శోధించకూడదు, కేవలం ఒకటే దేవుని ప్రభా, ఇలా ఉన్నానంటే కేవలం నీ కృప నాయన, నువ్వు లేకపోతే నేనేమైపోయానయ్యా. కేవలం ఈరోజు నేను, నా కుటుంబం, నేను నా భార్య, నేను నా భర్త, నేను నా బిడ్డలు సజీవంగా ఉన్నామంటే, ఇలాగ 5 వేలతో ఇలా తినగలుగుతున్నామంటే, ఎందుకంటే చాలా మందికి లక్షల లక్షలు ఉన్న వాళ్ళు అన్నం తినగలుగుతున్నారా? ఈ రోజు మనకి కనీసం ఆధారం ఒక పూట గతి లేకపోయినప్పటికీ కూడా మనకి కడుపు నిండా దేవుడు ఏం పెడుతున్నాడు అంటే దాన్ని బట్టి ఎంత గొప్పగా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. చేద్దామా? ఎన్నెన్నో మేలులు చేశావు మాకై దేవా యెహోవా, ఎన్నెన్నో మేలులు చేశావు మాకై దేవా యెహోవా, నా గుండెలో నిండా నీవే, నా మనసంతా నీవే. పాడుదాం. నా మనసంతా నీవే. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు చెల్లించు. స్తుతులయ్యా. 7 నెలలు కాపాడి ఇమ్మానుయేలు ఇచ్చిన యేసయ్యకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకే. ఆరోగ్యం ఇచ్చిన యేసయ్యకు, ఆయుష్ ఇచ్చిన యేసయ్యకు, ఈ నెలలో ఉన్న నెల మన అవసరాలు తీర్చిన యేసయ్యకు, ప్రమాదాన్ని తప్పించిన యేసయ్యకు స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకే. శబ్దముగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు స్తోత్రాలయ్యా. దేవుని పరలోక అభిషేకం మన మధ్యలో దిగబడుతుండగా స్తోత్రాలయ్యా, స్తుతులే. ప్రతి రోగాలు, ప్రతి దెయ్యాలు పోవాలా. స్తుతులయ్యా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, స్తుతులు స్తుతులు నీకేనయ్యా. మహిమా ఘనత నీకేనయ్యా, ఘనత ప్రభావము నీకేనయ్యా. మహిమా ఘనత నీకేనయ్యా, ఘనత ప్రభావము నీకేనయ్యా. ఆరాధన ఆరాధన.
ఆరాధన. ఆత్మధారణ. ఆరాధన. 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 మహిమ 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 మహిమ. దేవుని మహిమ, దేవుని మహిమ, సీనాయి పర్వతం మీద మహిమ, మోషే ముఖాన్ని రూపాంతరపరిచిన మహిమ, ఓ పరలోక మహిమ. ఎస్, ఈ నెలంతా నిన్ను బలపరిచే మహిమ. Yes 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 yes. అరచేయంత మేఘము జడివానగా మార్చిన మహిమ. ఎస్ ఎస్ ఎస్. వదులు వదులు వదులు. శబ్దం వదులు. Yes yes yes. Glory. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. Fire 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 fire. Oh yes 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 yes. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నాడు ఆయన. మనుషులు చూడకు, మనుషులు చూడకు, ఓ దేవుడు చూసే కళ్ళు అడుగు. Yes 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 yes. ఆశపడిన ప్రాణాన్ని, ఆశపడిన ప్రాణాన్ని. చేతుల్లో అగ్ని, చేతుల్లో అగ్ని, కాళ్ళలో అగ్ని, మంటలు మంటలు మంటలు, కడుపులో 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 అగ్ని. ఎస్, లోకాల దెయ్యాలు కాలిపోతున్నాయి. ప్రతి దెయ్యాలు, ప్రతి దెయ్యాలు పోబడికి. దుష్ట సాతాన, దుష్ట సాతాన పోబడికి, పోబడికి. మరణదూత క్రియలు. Yes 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 yes. ఓ రి బా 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 బా. మహిమా మహిమా మహిమా. చెయ్యంత మేఘము జడివానై మారెను, చెయ్యంత మేఘము జడివానై మారెను, నా దేశమంతయు ఆత్మవర్షం నీయుమా. మేఘమా మహిమా మేఘమా, ఈ దినమునా ఇంకొకసారి ప్రభు చెబుతున్నాడు, మరొక వాడిని దిగి రాబోతున్నాడు. Thank you అడుగుతున్నారు, అయ్యా అయ్యా నన్ను నింపయ్యా అని అడుగుతున్నా. Yes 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 glory. 3 సార్లు 1 2 3 అంటాను. మూడోసారి 3 అనగానే దేవుని అభిషేకం ఆశపడింది నీ మీద. Thank you. నెలంతటికి కావలసిన కొరత లేని ఆత్మతో నింపబోతున్నాడు. కొరత లేని ఆత్మతో అందరూ సిద్ధంగా కలిగి ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండు. ఎస్, ఏదో కొత్త వింతగా నువ్వు చూడద్దు. నువ్వు అడిగితే యెహోవా ఆత్మ జ్ఞాన వివేకమునకు ఆధారమైన ఆత్మ అంటున్నాడు. ఈ నెలంతా కూడా నిన్ను నడిపించే ఆత్మ, నీ ఉద్యోగంలో, నీ చదువులో, నీ వ్యాపారంలో, నీ జీవనోపాధిలో, నీ కుటుంబ వ్యవస్థలో నిన్ను నడిపించే ఆత్మతో నింపబోతున్నాడు ఆయన. Yes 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 yes. Thank you Lord, thank you Lord, thank you Lord. Be alert, be alert, be alert. సిద్ధపడండి, సిద్ధపడండి. Thank you glory, thank you Lord, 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 thank you Lord. 3 4 4 4 4. Yes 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 yes. Fire, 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 fire. Glory Jesus, Jesus, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. అయ్యా వందనాలయ్యా, వందనాలు యేసయ్యా. చిన్న సంగమా భయపడకుడి, చిన్న మంద భయపడకుడి, దేవుని రాజ్యం మీ మధ్యన ఉందంటున్నావయ్యా. చిన్న మందగా ఉన్న మా మధ్యకు దిగి వచ్చిన దేవా అయ్యా, ఇదిగో నాయన చిన్న మందగా ఉన్నామయ్యా. అయ్యా పంపబడిన సేవకుడుగా నన్ను స్థలంలో మీరు నిలబెట్టి ఉన్నావు కాబట్టి వచ్చిన నీ బిడ్డలను మీరు బలపరిచారు, నీకు వందనాలు అయ్యా. ఈ రాత్రి కాలమున నీ వాక్కు కొరకు మేము ఎదురు చూస్తున్నామయ్యా. నీ ఒక్క మాట మా జీవితాలు అద్భుతం చేయగలదయ్యా. నీ ఒక్క మాట చనిపోయిన లాజరును లేవనెత్తింది. నీ ఒక్క మాట మృతతుల్యంలోకి వెళ్ళిపోయినటువంటి శారా గర్భాన్ని తిరిగి లేవనెత్తగలిగింది. నీ ఒక్క మాట తండ్రి అయ్యా ఎడారి వంటి జీవితంలో సెలయేళ్ళు ప్రవహింపగలదయ్యా. ఈ రాత్రి కాలంలో నీ ఒక్క మాట కొరకు ఇక్కడికి వచ్చి ఉన్నాం యేసయ్యా. మాతో మాట్లాడండి యేసయ్యా. నీవే కృప చూపించు ప్రభు అయిన యేసు నామములో ప్రార్థించి వేడుకలు పొందుకుని ఉన్నాము తండ్రి.